హాయ్ ఫ్రెండ్స్ నమస్తే నేను మీ రవి welcome to ismartRaviVlogs ఎగ్జాక్ట్గా వన్ మంత్ క్రితం ఒక నెల క్రితం ఇక్కడ హైదరాబాద్లోని రాజేంద్ర నగర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో సీడ్ మేళా జరిగింది ఆ సీడ్ మేళా కంటే ముందు నేను ఒక వీడియో చేశాను అదే వరి విత్తనాలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ వీడియో చేశాను మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది చాలా మంది కూడా కామెంట్ చేస్తున్నారు సీడ్ మేళాకి కొంతమంది వచ్చారు బట్ కొంతమంది రాని వాళ్ళు ఈ వీడియో ఆ, ఈ విత్తన మేళ అయిపోయిన తర్వాత చాలా మందికి ఈ వీడియో రీచ్ అయింది అయితే వాళ్ళు అడుగుతున్నారు ఆ, మామూలుగా బీపీటీ కా బీపీటీ కావాలని చెప్పేసి KNM one six three eight కావాలని చెప్పేసి అడిగితే అడుగుతున్నారు అయితే KNM one six three eight ఇక్కడ అదే హైదరాబాద్లోని వ్యవసాయ విశ్వవిద్యాలయంలో సీడ్ వచ్చిండే కంప్లీట్ అయిపోయింది ఈ ప్రజెంట్ అయితే దొ- దొడ్డు రకాలు రెండు అయితే ఉన్నాయి ఒకటి JGL two double four two three దొడ్డు రకం అయితే ఉంది ఇంకొకటి RNR two nine three two five రకం అయితే ఈ రెండు రకాలు అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి అయితే ఇంకో కొందరు అయితే బీపీటీ కూడా అడిగారు అయితే ఈ బీపీటీ ఆర్ఎన్ఆర్ కావచ్చు సన్న రకాలు ప్లస్ బీపీటీ సన్న రకాలు ప్లస్ దొడ్డు రకాలు కూడా ఇవి దొరుకుతాయి ఎక్కడ దొరుకుతున్నాయి అంటే మన Telangana state seed development corporation జీడిమెట్లలో దొరుకుతాయి అయితే అది కూడా గవర్నమెంట్ సంస్థని సీడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళది అక్కడ దొరుకుతాయి ఇక ఎవరికైనా కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి అక్కడికి వెళ్ళి తీసుకోండి లేట్ చేయొద్దండి కాకపోతే ఈ వీడియో చ- కొద్ది రోజుల తర్వాతే చాలా మందికి రీచ్ అవుతుంది మళ్ళీ కామెంట్ చేస్తున్నారు మాకు ఉన్నాయా అని చెప్పేసి అడుగుతున్నారు అయితే ఈ వీడియోని ఏం చేస్తారంటే వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి షేర్ చేయడం వల్ల వాళ్ళకి ఇన్ఫర్మేషన్ త్వరగా వస్- వెళ్తుంది వాళ్ళు త్వరగా తీసుకుంటారు ఎందుకంటే ఆల్రెడీ జూన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి టైం అయిపోతుంది ఇప్పుడు అందరూ నారు వేసుకునే టైం కాబట్టి చాలా మందికి రీచ్ కావాలంటే వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి జై భారత్ జై హింద్ జై జవాన్ జై కిసాన్.